శ్రీ నరేంద్ర మోడీ గారు దేశ ప్రజల యొక్క అవసరాలు గుర్తించి నూతన భారతదేశానికి అవసరమైన రీతిలో సౌకర్యవంతమైన సదుపాయాలతోన, అదేవిధంగా అన్ని వసతులతో కూడిన సుమారు దేశవ్యాప్తంగా ఐదు వందల యాభై నాలుగు రైల్వే స్టేషన్లు ఈరోజు ఆధునీకరణ జరుగుతుంది. దాంట్లో భాగంగా రైల్లో కూడా ప్రయాణం సాఫీగా జరగాలి, సమయము తగ్గించుకోవాలి, అదేవిధంగా ఎలాంటి ప్రమాదాలు జరగకూడదని చెప్పేసి సుమారుగా పదహైదు వందల రైల్వే బ్రిడ్జీలను, రైల్వే అండర్ పాస్లను నిర్మించ జాతికి అంకితం చేస్తున్నారు. నరేంద్ర మోడీ గారు ఈ గత పది సంవత్సరాల కాలంలో అన్ని దేశంలో అన్ని రైల్వేస్ని అయితేనేమి, రోడ్వేస్ అయితేనేమి, ఎయిర్వేస్ ఎయిర్వేస్ అయితేనేమి, అన్ని కనెక్టివిటీస్ని ఈరోజు ముందు ముందు తరాలకు ఒక యాభై సంవత్సరాలకి సరిపడా ఏదైతే అవసరాలు ఉంటాయో వాటిని గుర్తించి ప్ర ప్రపంచంలో ఎక్కడా లేనంత వేగంగా అభివృద్ధితో ముందుకు పోతున్నారు. సో ఈరోజు కేవలం రైల్వేస్లోనే కొన్ని వేల, సుమారుగా లక్ష కోట్ల నలభై ఐదు వేల కోట్ల రూపాయలను ఈరోజు ఒక్కరోజే జాతికి అంకితం చేస్తున్నారు. సో కాబట్టి అనంతపురం రైల్వే స్టేషన్ని అన్ని సుర్వ హంగులతోన, అన్ని సౌకర్యాలతోన సుమారుగా తొమ్మిది కోట్ల రూపాయలు వెచ్చించి ఈ అనంతపురం పట్టణ ప్రజలకు ఎన్నో మెరుగైన సౌకర్యాలు అందించినందుకు ప్రత్యేకంగా మోడీ గారికి భారతీయ జనతా పార్టీ అనంతపురం జిల్లా శాఖ ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తుంది. ఇదొక్కటే కాదు, అనంతపురంలో Gooty railway station, Tadipatri railway station, Guntakal railway station అయితే ఎయిర్పోర్ట్ చందంగా ఉంది. ఈరోజు ఒక పెద్ద ఎయిర్పోర్ట్ ఎట్లా ఉందో గుంతకల్ రైల్వే జంక్షన్ ఎయిర్ స్టేషన్ కూడా ఆ విధంగా తీర్చిదిద్దారు. సుమారుగా అనంతపురం జిల్లాలోనే ఒక పది అండర్ పాస్లు ఈరోజు జంతలూరులో అయితేనేమి, చల్లవారిపల్లి అయితేనేమింది, కిష్టపాడులో అయితేనేముంది, అదేవిధంగా కోమలిలో అయితే ఏంది, వీటన్నిటికీ అండర్ పాస్ బ్రిడ్జిలు కూడా ఈరోజు శంకుస్థాపన చేస్తున్నారు. వీటన్నిటికీ రైల్వే మంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి భారతీయ జనతా పార్టీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉంది.